పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం అయోధ్యలంకలో గోదావరి వరద ముంపుకు గురైన బీసీ కాలనీ మర్రిమాల గ్రామాన్ని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగమణి ఆదివారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గోదావరి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో లంకవాసుల యోగక్షేమాలను తెలుసుకునేందుకు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగమణి ఆదివారం ఆచంట మండలం కోడేరు రేవు నుండి పడవపై అయోధ్యలంక మర్రిమాల గ్రామాన్ని చేరుకున్నారు. గ్రామంలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. గృహాలను తాకిన వరద నీరును పరిశీలించారు. గ్రామంలో వరద నీరు చేరడంతో నడిచి వెళ్లలేని పరిస్థితి. కొంత దూరం ద్విచక్ర వాహనంపై, మరికొంత దూరం ట్రాక్టర్పై ప్రయాణించి బీసీ కాలనీను పరిశీలించారు. మార్గమధ్యంలో ఉన్న అంగన్వాడీ ప్రీ స్కూల్లో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును పరిశీలించారు. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారా, అవసరమైన అన్ని మందులు అందుబాటులో ఉన్నాయా, పాము, కుక్క, తేలె కాటుకు అవసరమైన అత్యవసర మందులు ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. వాటిని ఎలా వినియోగించాలో మీ అందరికీ తెలుసా అని ఆరా తీశారు. అలాగే అంగన్వాడీ గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం సక్రమంగా అందిస్తున్నారా లేదా, గుడ్లు ఇస్తున్నారా లేదా అని తెలుసుకున్నారు. అనంతరం స్టాక్ రిజిస్టర్ను పరిశీలించారు. గ్రామంలో గర్భిణీ స్త్రీలు ఎంతమంది ఉన్నారు, ఎవరైనా హాస్పిటల్లో చేర్పించారా అని అడిగి తెలుసుకున్నారు. బీసీ కాలనీ మర్రిమాల గ్రామ వాసులను ప్రతి ఇంటికి వెళ్లి పలకరించారు. ఆరోగ్యక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. వరద ఉధృత అంతకంతకు పెరుగుతున్న సందర్భంగా పునరావాస కేంద్రాలను తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంలో గ్రామవాసులు జిల్లా కలెక్టర్తో మాట్లాడుతూ తాగునీటికి ఇబ్బంది పడుతున్నామని, ప్రతి సంవత్సరం వరద సమయంలో పిల్లలు స్కూల్కి వెళ్లకుండా చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. వరద ముంపుకు గురి కాకుండా శాశ్వత పరిష్కారం చూపించాలని ప్రజలు ఆమెను కోరారు. పుచ్చలంక నుండి మర్రిమాలకు బ్రిడ్జి ఏర్పాటు చేస్తే సమస్య తీరుతుందని వారు అన్నారు. జిల్లా కలెక్టర్ స్పందిస్తూ జిల్లా స్థాయిలో పరిష్కరించే సమస్యలను వెంటనే పరిష్కరిస్తానని, రాష్ట్ర స్థాయిలో పరిష్కరించవలసిన వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడం జరుగుతుందని ఆమె తెలిపారు. ప్రజలకు జిల్లా కలెక్టర్ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా తెలిపారు. జిల్లా కలెక్టర్ స్వయంగా గ్రామాల్లో పర్యటించి వారి యోగక్షేమాలను ఆరా తీయటంపై గ్రామ ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు.